Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. ఓం వరవరదాయ విజయగణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ భాగంలో మనము దేవి భాగవతం ఫలశ్రుతి విందాము. ఈ ఫలశ్రుతి వల్ల మనం ఈ వీడియోలు అన్నీ చేసుకున్నవన్నీ కూడా వినిన ఫలితాన్ని ఏ ఏం ఫలితం వస్తుందో ఏంటో అన్నీ కూడా తెలుసుకుందాము. శ్రీ దేవి భాగవతం ఫలశ్రుతి. శౌనకాది మహాముల్లారా, మీరు గ్రహించవలసిన రహస్యం మరొకటి ఉంది. ఆదిలో ఈ దేవి భాగవతం సాక్షాత్తు జగదంబిక ముఖ పద్మం నుంచి అర్ధశ్లోకాత్మకంగా ఆవిర్భవించింది. వేదసారంగా వటపత్ర సాయికి ఉపదేశించింది. అటుపైన దాన్ని శతకోటి గ్రంథంగా విస్తరించాడు బ్రహ్మదేవుడు. దాని సారమంతా ఒక చోటకు చేర్చి పద్దెనిమిది వేల శ్లోకాలు పన్నెండు స్కందాలుగా సంగ్రహపరిచి శుకుడి కోసమని వ్యాసుడు ఉపదేశించాడు. ఇది దీని చరిత్ర. అలనాటి ఆ శతకోటి విస్తర దేవి మహాభాగవతం నేటికి దేవలోకాన బహుళ ప్రచారంలో ఉంది. మహాముల్లారా, ఈ దేవి భాగవతంతో సాటి వచ్చే మరొక పవిత్ర గ్రంథం ఈ సృష్టిలోనే లేదు. ఇది సర్వపాప వినాశకం. ఏ పదాన్ని ఉచ్చరించినా అశ్వమేధ ఫలం దక్కుతుంది అంటే అది వాస్తవం. పౌరాణికుడిని ఆహ్వానించి వస్త్రాద్య ఆభరణాలతో అర్చించి సంతుష్టిపరిచి వ్యాసుడిగా భావించి అది నోటి నుంచి ఏకాగ్ర చిత్తంతో ఉపవాస దీక్షతో దీన్ని విన్నవారు, నిజహస్తాలతో లిఖించిన వారు, పఠించిన వారు, అలాగే లిఖింప చేసిన వారు సర్వ కిల్మిషా విముక్తులయ్యి సుఖశాంతులతో భోగభాగ్యాలతో సర్వ సమృద్ధులతో నిండి నూరేళ్ల జీవితం కట్టకడపటికి మణిద్వీపం చేరుకుంటారు. అంటే మనం మణిద్వీపం అమ్మవారి వర్ణన అన్నీ విన్నాం కదండి, అక్కడికి అమ్మవారు తీసి తెచ్చుకుంటుందన్నమాట. అది దీని సారాంశం. ఇంకా తరతరాలను తరింపచేస్తుంది. పురాణ శ్రవణం పూర్తయ్యాక పౌష్పది పూర్ణిమ పౌర్ణమి నాడు పౌరాణికుడిని సత్కరించి బంగారంతో సింహ ప్రతిమ తయారు చేయించి ఇవ్వాలి. దక్షిణగా కపిల గోవును అంటే పాడి ఆవును దూడతో సహా సమర్పించాలి. బంగారు గొలుసులతో అలంకరించి మరి ఇవ్వాలి. అధ్యాయ సంఖ్యకు సమానంగా బ్రాహ్మణులకు సంతర్పణ చెయ్యాలి. అంతే సంఖ్యలో సువాసినులను, కుమారీమణులను, వటువులను అంటే మగవాళ్ళని అంటే కుమారి వివాహం కాని వారిని దేవి బుద్ధితో వీరికి వస్త్రాభరణాలు, పూలమాలికలుతో పూజించాలి. పాయసాన్నం పెట్టాలి. ఈ పురాణ గ్రంథాన్ని ఎవరికి దానం చేసినా భూదానం చేసినంత ఫలితం దక్కుతుంది. ఏ లోకంలో సుఖంగా జీవించి అంత్యంలో దే దేవి పట్టణం చేరుకుంటారు. నిత్యము దేవి భాగవతం పఠించేవారికి, వినేవారికి ఎప్పుడు ఎక్కడ అసాధ్యం అంటూ ఏదీ ఉండదు. దేవి భాగవతం ముట్టుకోవాలి అంటే నియమనిష్టలతో స్నానం చేసి అన్నీ చేసి పుస్తకం తీసి ఒక నియమంగా కూర్చొని చదవాలి. అదే వినడం అంటే ఎక్కడైనా కూర్చొని చక్కగా వినొచ్చు. పదిసార్లు విని ఒకసారి చదివినంత ఫలితం. కాబట్టి విని అది నియమంగా కూర్చున్నప్పుడు చదివితే మీకు అర్థమవుతుంది. వినడం ఎన్ ఎన్నిసార్లన్నా వినేయగలుగుతాం. చదవాలి అంటే దానికి అవకాశం రావాలి, అమ్మవారి అనుగ్రహం ఉండాలి, ఇవన్నీ కావాలి. అదే వినడం వల్ల విని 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 గబుక్కని తీసి స్నానం చేసి నియమంగా కూర్చొని చదివేయగలుగుతాం. అందుకని ముందు వినాలి, వినాలి, వినాలి. రోజు చదవడం వల్ల మంచిదే. పరాజయం అనేది మాట కూడా వినిపించదు. అపుత్రులకు సంతాన ప్రాప్తి, నిర్ధనులకు ధనలాభం, విద్యార్థులకు విద్యాలబ్ధితో పాటు కీర్తి కలుగుతాయి. వంద్య కానీ కాకవంద్య కానీ మృతవంద్య కానీ వింటే ఆ దోషాలు తొలగిపోతాయి. ఇంటిలో నిత్యం ఈ గ్రంథాన్ని పూజిస్తే చాలు, లక్ష్మీదేవి ఇక ఆ ఇంటిని విడిచిపెట్టి వెళ్ళదు. బేతాళ, డాకిని, రాక్షసాదులు అటువైపు తొంగి చూడరు. జ్వరంతో బాధపడేవారు స్పృశించి ఈ పురాణాన్ని మండలం రోజులు పఠిస్తే జ్వరం ఉపశమిస్తుంది. అంటే ఆయన రోజుల వరకు జ్వరం ఉంటుందా అని అనుకోవచ్చు. కాదు, అస్తమాను కూడా జ్వరాలు అవి వస్తూ ఇంట్లో అనారోగ్యాలతో ఉన్నవాళ్ళు ఈ గ్రంథాన్ని చదవడం వలన ఇంట్లో అనారోగ్యాలు తొలగిపోయి ఆరోగ్యంగా ఉంటారు అని దానికి అర్థం. నూరు సార్లు పఠిస్తే క్షయరోగం నశిస్తుంది. పూర్వకాలంలో మందులు అవి ఉండే కాదు కాబట్టి ఎక్కువ రోజులు ఆ క్షయరోగం ఉండేది. ఆ క్షయరోగంతోనే చనిపోయేవారు. అలాంటిది ఇప్పుడు మందులు వాడడం వల్ల తగ్గిపోతుంది. కానీ దేవి భాగవతం చదవడం వల్ల ఇంక ఇంట్లో ఒక వ్యక్తికి వచ్చిందంటే ఈ క్షయవ్యాధి అనేది అందరికీ అంటుకుంటుంది. కాబట్టి ఎవరికి రాకుండా నియమనిష్టలతో ఆరోగ్యంగా ఉంటారు అని దీని అర్థం. ఒక్కొక్క అధ్యాయంగా సంధ్యా సమయంలో పారాయణం చేసిన వారికి బ్ర బ్రహ్మజ్ఞానం లభిస్తుంది. శరన్నవరాత్రులో పఠిస్తే జగదంబిక సంతోషించి కోరిన దానికన్నా వెయ్యి రెట్లు వరాలు కురిపిస్తుంది. శైవులు పఠిస్తే పార్వతి, వైష్ణవులు పారాయణం చేస్తే లక్ష్మీదేవి సంతోషిస్తారు. సౌరమతం వారు అంటే గాణపత్యం అంటే గణేషుని పూజించేవారు ఎవరు పఠించినా వారు ఎవరెవరు ఏ దేవుళ్ళని పూజించేవారు ఉంటారో వాళ్ళు ఈ పఠిస్తూ ఉంటే ఆ దేవుడే ఈ దేవి రూపంలో కనిపించడం, వారు అనుకున్న కోరికలు నెరవేరడం జరుగుతుంది. వైదికులు గాయత్రి దేవుని ప్రీతి కోసం తప్పకుండా దీన్ని పఠించాలి. ఎవరు ఏ ఉపాసన చేసినా ఆదిశక్తి ఉపాసనే అవుతుంది. అంటే ఇప్పుడు బాబాని పూజించేవాళ్ళు వినాయకుణ్ణి, అలాగే వేరే వేరే విష్ణువుని, బ్రహ్మని, శివుణ్ణి, ఏ దేవుణ్ణి చేసినా కూడా దేవిని పూజించినట్టుగా దేవికి సమర్పణ అవుతుంది. అంటే అర్థం ఏంటంటే దేవి నుంచి వారు ఉద్భవించి వారు దేవికి సమర్పిస్తారు. కాబట్టి ఆ దేవుళ్ళని పూజించినా కూడా డైరెక్ట్గా మనం దేవిని పూజించినట్టుగానే దేవికి సమర్పణ జరుగుతుంది అని అర్థం. కనుక ఆ శక్తి సంతుష్టి కోసం ఈ దేవి భాగవతం పారాయణం చేయవలసింది. చదువు రాని వారు, చదవలేని వారు చదవ పురాణ శ్రవణం వింటే సరిపోతుంది. వారికి అంచనా పుణ్యం లభిస్తుంది. ఇది నిర్ణయం, ఇది నిశ్చయం, ఇది నిస్సంశయం. శౌనకాది మహాముల్లారా, ఊరికే వెయ్యి మాటలు ఎందుకు కానీ సారాంశం ఏంటంటే ఇది వేదసారం, వేద పఠనం సదృశం, వేద శ్రవణంతో సమానం. ఇది సచ్చిదానంద రూపం. గాయత్రి ప్రతిపాదిత హ్రీమయే ఈ మహాదేవి మనకు సద్బుద్ధి వైభవాన్ని ప్రకాశించు ప్రసాదించుగాక అని సచ్చిదానంద రూపం తాం గాయత్రి ప్రతిపాదితం నమామి హ్రీమయీం దేవీం ధియో నః ప్రచోదయాత్. సూత మహర్షి కన్నులు ముకుళించి దేవిని ధ్యానిస్తూ నమస్కరించాడు. నైమిషారణ్యవాసులు, శౌనకాది మహామునులు ఆనంద పారవశ్యం నుంచి మెల్లగా తేరుకున్నారు. సూత మహర్షిని శ్రద్ధాభక్తులతో ఘనంగా సత్కరించారు. అందరూ ప్రసన్న హృదయాలు అయ్యారు. దేవి పాదాంబుజార్చకులు అయ్యారు. ఈ పురాణ శ్రవణం ప్రభావంతో అందరూ పరనివృత్తి అంటే బ్రహ్మానందం పొందారు. అడ్డదిడ్డంగా ఏవేవో ప్రశ్నలు వేసి ఇబ్బంది పెట్టాము, శ్రమ పెట్టాము, క్షమించమంటూ సూతుణ్ణి బ్రతిమాలుకున్నారు. లెంపలు వేసుకుంటూ మళ్ళీ మళ్ళీ నమస్కరించారు. సంసార సముద్రాన్ని దాటించేందుకు మా పాలిట నావవు నువ్వే అని మొక్కారు. అంబాచరణ కమల భృంగాయమానులై సూతుడు సంతోషించి అందరినీ ఆశీర్వదించి పునరాగమనాయంతో వీడ్కోలు తీసుకొని బయలుదేరాడు. ఇక్కడితో ద్వాదశ స్కందం తొమ్మిది వందల అరవై మూడు శ్లోకాలు పూర్తయినవి. శ్రీమాత్రే నమః. ఇంతటితో దేవీ భాగవతం పూర్తయిందండి. దేవీ భాగవతం ఫలశ్రుతి కూడా పూర్తయింది. ఇది మీకు నచ్చిందో నచ్చలేదో మరి నాకు తెలీదు. నా వంతుగా నేను మీకు ఈ దేవీ భాగవతం చదివి వినిపించాను. మీరు కూడా విని ఆనందించి దేవి భక్తి పారవస్యంతో మీ మనోభీష్టాలు నెరవేరి సుఖ సౌఖ్యాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో మనశ్శాంతిగా, సుఖంగా, సంతోషంగా వంశవృద్ధి కలిగి ఉంటారు అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ దేవీ భాగవతం పూర్తయిపోయినందుకు సంతోషంగా ఉన్న ఈ దేవీ భాగవతం పూర్తయిపోయింది. మళ్ళీ మళ్ళీ చదవచ్చు, కానీ ఇంకా నేను వీడియోలు అయ్యి ఈ దేవీ భాగవతం చేయలేను కదండి. నాకు చాలా బాధగా ఉంది. నా తల్లికి ఇది సమర్పిస్తున్నాను. నా తల్లిగారు పరమపదించారు కాబట్టి ఈ దేవీ భాగవతం నేను చదివిన ఫలితాన్ని నా తల్లికి దారపోస్తున్నాను. శ్రీమాత్రే నమః. సర్వం శ్రీ మాతార్పణమస్తు, ఆత్మార్పణమస్తు. శ్రీమాత్రే నమః. మీరు ఈ దేవి భాగవతం విన్నందుకు చాలా సంతోషం అండి. నేను ఏదైనా తప్పులు చదివినా, తప్పు చేసినా, నేను మిమ్మల్ని ఇబ్బంది పెడితే నన్ను క్షమించ ప్రార్థన. ఈ దేవి భాగవతం ఎక్కడా కూడా నేను ఒక్క పొల్లు కూడా పోకుండా మొత్తం అంతా కూడా నేను చదివాను. ఒక చోట ఈ మలశుద్ధి ఇవి కూడా శుద్ధి చేసుకోవాలి మట్టితో అన్నది ఒక రెండు మూడు పేరాలు నేను చదవలేకపోయాను. ఎందుకంటే అది ఇలా చదవడం కష్టం. అందుకని నేను అదొక్కటే మాత్రం నేను చదవలేదు. మొత్తం ఏది కూడా ఈ గ్రంథం పూర్తిగా కూడా నేను చదివి మీకు వినిపించాను. మీకు ఆనందం కలిగితే నాకు చాలా సంతోషం. మీ దీవెనలు మాకు ఉండాలి, ఆ దేవి అనుగ్రహం మనందరికీ ఉండాలి అని చెప్పి నేను ఆకాంక్షిస్తున్నాను. మణిద్వీప వర్ణన అనేది ఒక పాటలాగా అందరూ చదువుతున్నారు కదా, అది ఎవరో రచించారు. కానీ దేవి భాగవతంలోని నేను ఈ మణిద్వీప వర్ణన అని చదివిన మూడు ఉన్నాయి కదండి. ఈ మూడు విగ విభాగాలు కూడా పూర్తిగా అన్నమాట. అది అది మీరు పూర్తిగా మూడు విభాగాలు కూడా వీడియోలు మీరు ఒకేసారి వినండి. విని శుక్రవారాలు అలాగే మంగళవారాలు మీకు ఏ రోజు మంచిదైతే ఆ రోజు మీరు వింటుండండి. వినడం వల్ల అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. నా తప్పులు ఏమన్నా ఉంటే నన్ను క్షమించి మన్నించి మమ్మల్ని దీవించాలని, దేవి అనుగ్రహం మీకు లభించాలని మరలా మరలా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. ఇంకా తర్వాత మిగతాది ఏమన్నా వీడియోలు అయ్యి నేను అమ్మవారి ఏమన్నా చెప్పాలి అని అనుకుంటే కనుక మీకు వీడియోలు చేసి నేను వీడియోలు పెడుతుంటాను. మీరు ఎంతవరకు నన్ను ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఆదరించినందుకు నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. అమ్మవారి అనుగ్రహం మీకు మరలా మరలా అనుగ్రహం లభించాలి అని నేను కోరుకుంటున్నాను. మీరు నన్ను దీవించండి. శ్రీ మాతార్పణమస్తు, ఆత్మార్పణమస్తు. శ్రీమద్దేవి భాగవతం. సృష్టౌ యా సర్గరూప జగదవన విధౌ పాలనీయా చ రౌద్రి సంహారే చాపి యస్య జగదిద అఖిలం క్రీడనం యా పరాఖ్య పశ్యంతి మధ్యమాదో తదను భగవతీ వైఖరి వర్ణరూప సాస్మాద్వాచం ప్రసన్న విధిహరిగిరి సారాది తాళం కరోతు. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయ ముదీరయేత్. మహాకాళీ మహాలక్ష్మి మహాసారస్వతీ ప్రభ ఇష్టకామేశ్వరి కుర్యద్విశ్వ శ్రీర్విశ్వమంగళం. షోడశీ పూర్ణచంద్రాభ మల్లికార్జున గేహిని ఇష్టకామేశ్వరి కుర్యా జగన్ని రోగశోభనం. జగద్ధాత్రి లోకనేత్రి సుధానిశ్యం the Sushmita ఇష్టకామేశ్వరి కుర్యల్లోకం సద్బుద్ధి సుందరం పరమేశ్వర వాల్లభ్య దివ్య సౌభాగ్య సుప్రభ ఇష్టకామేశ్వరి దద్యాన్ మాంగళ్య నందజీవనం. ఈ దేవి భాగవతంలోని కొన్ని కొన్ని స్కందాలు ఏ ఏ చదివితే ఏ ఏ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతారు అవన్నీ కూడా నేను వివరంగా చెప్తూ ఉంటాను. మీరు అవి విని అవి ఆచరిస్తూ ఉంటారని నా ప్రార్థన. శ్రీమాత్రే నమః.